Welcome to JANABHERI NEWS. BCY party నాయకులు పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సంతనూతలపాడు నియోజకవర్గ చీమకుర్తి మండలంలోని నాయుడుపాలెం గ్రామంలో పోలేరమ్మ తల్లి గంగమ్మ తల్లి దేవస్థానంలో బీసీవై పార్టీ నాయకులకు ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ను ఆహ్వానించారు. వారు అనివార్య కారణాల వలన రాలేకపోయారని పేర్కొన్నారు. అనంతరం బీసీవై పార్టీ రమేష్ బాబు నాయకులు వారిని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో శివకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో వారికి ప్రత్యేకమైన పూజ నిర్వహించారు. ఈ పోలేరమ్మ తల్లి గుడికి ఒక ప్రత్యేకత ఉంది. కోరిన మొక్కులు తీర్చే దేవతని ఆ గ్రామ ప్రజలందరూ ఆదివారం నాడు కొలుపులు, మొక్కుబడులు, పొంగళ్ళు పోలేరమ్మ తల్లికి గంగమ్మ తల్లికి ఒక పండగలాగా ఒక జాతరలాగా చేస్తారని ఊరి ప్రజలు చెప్పారు. కోరిన కోరికలు తీరుతాయన్నారు. ఈ సందర్భంగా అద్దంకి నియోజకవర్గ బీసీవై పార్టీ నాయకురాలు మీసాల సామ్రాజ్యం మాట్లాడుతూ బీసీలందరి కోసం ఈ పార్టీ పెట్టాడని, మనమందరము కలిసి బీసీవై పార్టీని గెలిపించుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ రమేష్ బాబు, అద్దంకి నియోజకవర్గ బీసీవై పార్టీ నాయకురాలు మీసాల సామ్రాజ్యం, పద్మావతి, గాయత్రి, రమాదేవి, పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
శివకృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో వారు ఈ గుళ్ళ కాడ, గంగమ్మ గుడి కాడ, అదేవిధంగా పోలేరమ్మ గుడి కాడ, నాగారప్పమ్మ గుడి కాడ బాగా వాళ్ళు అమ్మవార్లకి కొలుసుకొని ఆ సందర్భంగా మా అన్న బీసీవై రాష్ట్ర అధ్యక్షుల వారు బోడే రామచంద్ర యాదవ్ గారిని పిలుపునిచ్చారు. ఆయన అనువాల కారణాల వల్ల రాలేకపోయారు. దానివల్ల మన రమేష్ బాబు గారు రావటం జరిగింది. వారి ఆధ్వర్యంలో మాది అద్దంకి. నా పేరు సామ్రాజ్యం. నేను ఇక్కడికి ఆ పార్టీ బీసీవై పార్టీ ఆవిర్భావంతో ఇక్కడికి అటెండ్ కావటం అయింది. దాని సందర్భంగా బీసీవై పార్టీ బాగా బలోపేతం చేయాలని, మన రాష్ట్రంలో బీసీలకి ఇలువ లేకుండా చేసిన సందర్భంగా బోడే రామచంద్ర యాదవ్ అని ఆ చిత్తూరు జిల్లాలో పుంగనూరులో ఒక వజ్రంలాగా బయటకు వచ్చారు. వారు రావటం వల్ల బీసీలకి ఈరోజు వారు వచ్చిన సందర్భంగా ప్రతి పార్టీలో మనల్ని గౌరవిస్తున్నారు. అంతకుముందు మనకు గౌరవం లేదు. అందువల్ల బోడే రామచంద్ర యాదవ్ పార్టీ పెట్టారు కాబట్టి మన బీసీలంతా అన్ని కులాలు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కులాలు ఓటు బ్యాంకి చేయాల్సిందిగా కోరుతున్నా. మనల్ని అందరినీ ఆయన వస్తేనే మనకు గౌరవం, ఆయన వస్తేనే విలువ. ఇంతకుముందు మనం బీసీలం కాదు, కాని రాలా ఎవరికి. బీసీలకు కూడా రాజ్యాంగమా, రాజకీయమా, వాళ్ళు ఎంపీటీసీలా, జడ్పీటీసీలా, మన ఓట్లు 70% ఉన్నాయి. వాళ్ళకు ఓట్లు లేకపోయినా మన బీసీలు అన్ని ఓట్లు అడ్డం పెట్టుకొని వారు మన ఓట్లు మనం వేసుకొని ఓటు బ్యాంక్ ఏందో మనం చూపించాలా. ఈ అవకాశం ఇచ్చిన నాయుడుపాలెం ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తాను.